హాయ్ అండి, welcome to our channel. నేను భగవద్గీత ఈరోజు థర్డ్ డే అనమాట చదువుతున్నాను. ఒకళ్ళైతే రెస్పాండ్ అయ్యారు బాగానే. ఏంటంటే వాళ్ళు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, ఏంటంటే చేయవలసినవి చాలా ఉన్నాయి కదా, అప్పుడేనా, అప్పుడే ఎందుకు, మనం చేయాలనుకుంటే అంటే ఇంకా చేయొచ్చు కదా అనేసి. నేను చేయవలసినవి చేయకుండా ఆపను, కాకపోతే భగవద్గీతలో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇది కూడా భగవద్గీత చదవడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఇది కూడా నా స్వార్థంతోనే చదువుతాను అని నేను అనుకుంటాను. ఎందుకంటే నాకు కొన్ని విషయాలు నా లైఫ్ టర్న్ కావడానికి నాకు కొన్ని సలహాలు కావాలి. ఆ సలహాలు కావాలంటే ఆ సలహాలు దీనిలో ఉన్నాయి అని తెలుసుకున్నాను. దానికోసమైతే నేను ఈ భగవద్గీత అయితే స్టార్ట్ చేశాను. అలాగే ఫ్రీగా ఉంటున్నాను కాబట్టి స్టార్ట్ చేశాను.